Hello everyone, welcome to my channel Nithiksha Vlogs. ఈరోజైతే మేము డిమార్ట్కి వచ్చాము కొన్ని గ్రాసరీ ఐటమ్స్ తీసుకోవడానికి. బ్రెడ్ ప్యాకెట్ అయితే buy one get one free ఉండే, తీసుకున్నాం. అండ్ ఇవి అటుకులు. పోహా వచ్చేసి బయటి కంటే ఇక్కడే చాలా క్వాలిటీగా అనిపించింది కొంచెం. అండ్ ప్రైస్ కూడా షాప్లో కంటే డిమార్ట్లో కొంచెం తక్కువ అనిపించింది. పర్ కేజీ 55 రూపీస్ ఉంది. అండ్ ఇంకా ఉప్మా రవ్వ కూడా తీసుకున్నాం టిఫిన్ కోసమని. దీని ప్రైస్ వచ్చేసి 42 రూపీస్ పర్ కేజీ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ రైస్ తీసుకున్నాం. సండే వస్తుంది కదా, బిర్యానీ చేసుకుందాం అనేసి. అండ్ ప్రైస్ వచ్చేసి 92 రూపీస్ ఉంది పర్ కేజీ. చాలా తక్కువ ఉంది బయట కంటే, క్వాలిటీ కూడా సూపర్ ఉంది. అండ్ ఈ రైస్ చూడండి ఫ్రెండ్స్, కర్నూలు రైస్ అంట. మేము తీసుకున్న ఐటమ్స్ ఎంత వెయిట్ ఉందో అనేసి చెక్ చేపించి ఎంత ప్రైస్ అవుతుందా అనేసి ఒక స్టిక్కర్ వేశాడు. ఫస్ట్ దానికి మామూలుగానే వచ్చింది స్టిక్కర్. అండ్ దీనికైతే చాలా టైం పట్టింది. మధ్యలో ఆగిపోవడం వల్ల మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళి చేపించా. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసి చూస్తే మొత్తం క్లాత్సే ఉన్నాయి. టాప్స్ చిన్నపిల్లలవి చాలా బాగుండే, తక్కువ ప్రైస్ ఉంది మొత్తం. చూసాను తీసుకుందామని. చూడండి ఫ్రెండ్స్ మీరు కూడా టాప్స్ ఇవి వచ్చేసి. ఇక్కడ కూడా టాప్స్ ఉన్నాయి, కొంచెం ఎక్కువ ప్రైస్ ఇవి. 399, 499 అట్లా ఉన్నాయి. మా లడ్డు పాపకి తీసుకుందామని చూసాను, కాకపోతే నచ్చలేదు, మళ్ళీ అక్కడే పెట్టేసా. ఇంకా ఏం తీసుకోవాలో అర్థం కాలేదు. అలా ముందుకెళ్తే హ్యాండ్ బ్యాగ్స్ కనబడ్డాయి. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చింది. కాకపోతే ప్రైజే కాస్త ఎక్కువ ఉండే, 699, 700 ఏమో ఉంది. ఒకటే పెట్టేసా. కాళ్ళు లాగుతున్నాయి అనేసి మా లడ్డు పాపని కూర్చోబెట్టాను. చాలా బాగా ఆడుకుంది డీమార్ట్లో. షాపింగ్ కంటే ఎక్కువ తిరగడమే అయింది, షాపింగ్ అయితే ఎక్కువ ఏం చేయలేదు. మా లడ్డు పాపని చూడండి ఫ్రెండ్స్ ఎలా చూస్తుందో. యాక్చువల్లీ 2 డేస్ బ్యాకే మా పాప కోసమని విశాల్ మార్ట్లో dresses, T shirts and shirts తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ తీసుకుందామంటే ఏం నచ్చలేదు, అందుకనే ఏం తీసుకోలేదు. షూస్ అండ్ ఇక్కడ ఇటు సైడ్ కూడా టాప్స్ ఉన్నాయి. 599 ప్రైస్ ఉంది. 399కి టీ షర్ట్స్ ఉన్నాయి జెంట్స్వి. అండ్ 699 ఉంది గర్ల్స్ ఫ్రాక్స్ అంట. బాగుండే కానీ ఎందుకో నాకే నచ్చలే. ఈ చిన్నపిల్లలవి షార్ట్స్, టీ షర్ట్స్.
అండ్ ఇక్కడ ఫ్రాక్స్ ఉన్నాయి, చాలా బాగుండే. ఇది తీసుకున్నాను ఫ్రెండ్స్ ఒకటి. ఇంకా వచ్చినందుకు ఏదో ఒకటి తీసుకోవాలి కదా అనేసి ఆ గ్రీన్ కలర్ది ఒకటి తీసుకున్నా. అండ్ ఈ వాటర్ బాటిల్ కూడా మా పాప కోసమని తీసుకున్నా. 60 రూపీసే ఉండే. సింపుల్గా వాటర్ తాగడానికి రోజు బాగుంటుంది కదా అనేసి తీసుకున్నాను. నితిక్ష పాప వాటర్ బాటిల్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఫైనల్గా అయితే బయటకు వచ్చేసాం అన్నీ తీసుకొని. వచ్చేసరికి కొంచెం వర్షం స్టార్ట్ అయింది అప్పుడే. ఎలా వెళ్ళాలో అర్థం కాలేదు ఇంటికి. వర్షం తగ్గే వరకు కాసేపే ఆగి వెళ్ళిపోయాము. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్, అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.